ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమర నాయుడుపాలెం శ్రీ ప్రసన్నాంజనేయ సమేత శ్రీలక్ష్మీ బొల్లికొండ్రాయస్వామి వార్షిక తిరునాళ్ల బుధవారం ఘనంగా నిర్వహించనున్నారు. పడమర నాయుడుపాలెం, ఆవులమంద, కల్లూరుకు చెందిన మూడు గ్రామాల ప్రజలు ఈ తిరునాళ్లను వైభవంగా నిర్వహించుకుంటారు. తిరునాళ్ల సందర్భంగా ఈ నెల 14వ తేదీన తిరునాళ్లకు అంకురార్పణ కార్యక్రమం నిర్వహించారు. కోరిన కోర్కెలు తీర్చే స్వామిగా, సంతాన ప్రదాతగా బొల్లికొండ్రాయస్వామి ఈ ప్రాంతంలో ప్రసిద్ధి. అందుకే ఈ మూడు గ్రామాల ప్రజలు మగపిల్లలకు బొల్లికొండయ్య, ఆడపిల్ల పుడితే బొల్లికొండమ్మ పేర్లను తమ పిల్లలకు పెట్టుకొని స్వామిపై ఉన్న భక్తిని చాటుకుంటారు. తిరునాళ్ల సందర్భంగా బుధవారం స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి పొంగళ్లు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, ఆంజనేయస్వామికి ఆకుపూజలు నిర్వహిస్తారు. మొక్కుబడులతో పాటు స్వామివారికి తలనీలాలు సమర్పిస్తారు. తిరునాళ్ల సందర్భంగా మూడు గ్రామాల ప్రజలు 7 విద్యుత్ ప్రభలను, 2 కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలను ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమాన్ని గ్రామస్తుల సహకారంతో ఏర్పాటు చేశారు. కనుమరుగైన మచ్చాపురం గ్రామం నుంచి బొల్లికొండపై వెలసిన బొల్లికొండ్రాయస్వామి మహిమలు ఈ ప్రాంతంలో ప్రజలు గొప్పగా చెప్పుకుంటారు. 11వ శతాబ్దానికి పూర్వం మచ్చాపురంగా ఉన్న గ్రామం కాలక్రమంలో శిథిలమై దగ్గరలో నూతనంగా పడమరనాయుడు పాలెం గ్రామం వెలసింది. ఈ గ్రామం దగ్గరలో ఉన్న కొండే బొల్లికొండ. ఈ కొండంచు బొల్లి తెల్లగా ఉండుటచే ఈ కొండపై వెలసిన స్వామివారికి బొల్లికొండ్రాయుడని పేరు వచ్చింది. చారిత్రక ఆధారాల ప్రకారం కురిచేడు మండలం పడమర నాయుడుపాలెం, ఆవులమంద గ్రామాల మధ్యలో ఒక కొండుంది. దీనినే బొల్లికొండ అని పిలుస్తారు. ఇక్కడ శ్రీహరి బొల్లికొండ్రాయస్వామిగా కొండశిఖరమున పశ్చిమాభిముఖంగా వెలసి ఉన్నారు. ఇక్కడ లభించిన శాసనాల ఆధారంగా శాలివాహక శకవర్షీయులు 1519 క్రీస్తుశకం 1597లో మశ్చాపురం కరణం సింగరాజు ఓబులరాజు బొల్లికొండ్రాయునికి తోడుగా 15వ శతాబ్దం నాటికే ఉన్న ఈ స్వామివారి చెంత ఆంజనేయస్వామి విగ్రహం ప్రతిష్ఠించారు. ఈ కొండ చుట్టూ విశేషంగా మశ్చాపురమానవాళ్లు ఇప్పటికీ కనిపిస్తూ ఉన్నాయి. కొండకు దక్షిణంగా ఉన్న చెరువుకట్టపై నాగులమ్మ బోడు, శిథిలావస్థలో ఉన్న పురాతన శివాలయం, శివలింగం, నందితోపాటు 11వ శతాబ్దం నాటి వీరభద్రుని విగ్రహం ఇప్పటికీ చెక్కుచెదరకుండా కనిపిస్తుంది. ఈ కొండపై బౌద్ధం ఫరిడవిల్లినట్లు ఆనవాళ్లు తవ్వకాల్లో బయటపడ్డాయి. బౌద్ధ స్తూపం, పెద్ద పెద్ద ఇటుకలతో కొండ చుట్టూ రాతి కట్టడాల నిర్మాణం, బుద్ధుని విగ్రహాలు, శిలాశాసనాలు లభ్యమైనాయి. అభివృద్ధికి నోచుకోని ఈ కొండకు మెట్లు కట్టించారు. 2013 సంవత్సరంలో కొండపైకి రోడ్డు వేయించారు. ఇకప్పటి నుండి అభివృద్ధి మొదలైంది. కొండదిగువన 8 లక్షలతో ప్రసన్నాంజనేయస్వామి నిలువెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కొండమీద విశాలమండపం నిర్మించారు. అభివృద్ధి జరుగుతుంది.